హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Telugu cine ఇండస్ట్రీకి పెద్ద దిక్కెవరు? ప్రస్తుతం ఇండస్ట్రీలో నలుగుతున్నటువంటి, బయటికి రానటువంటి ఇబ్బందికరమైనటువంటి ఒక వార్త. ఇబ్బందికరమైనటువంటి వార్తను ఎందుకన్నానంటే ఈయనే పెద్ద దిక్కు అని ఖరాఖండిగా తెగేసి చెప్పలేకపోతున్నారు. వాస్తవానికి అందరి మనసుల్లో ఉన్నటువంటి ఆలోచన మెగాస్టార్ Chiranjeevi గారే ఇండస్ట్రీకి పెద్ద దిక్కు అని. ఓపెన్గా ఎవరని చెప్దామా, ఎందుకు వచ్చింది మళ్ళీ నన్ను Chiranjeevi ఫ్యాన్ అంటారు అని చెప్పి కొంతమంది ఆలోచనలో పడ్డారు. కొంతమంది ఏంటంటే మెగాస్టార్ Chiranjeevi గారిని పెద్ద దిక్కు అందామా, ఇండస్ట్రీని ఎప్పటి నుంచో నడుపుతున్నటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారుగా, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారుగా అంటారు. మరి కొంతమంది ఆలోచన ఏంటంటే మా అసోసియేషన్ ఉంది కదా వాళ్ళు చూసుకుంటారుగా అంటారు. మా అసోసియేషన్ అనేది పేరుకు మాత్రమే అన్న విషయం అందరికీ తెలుసు. ఇండస్ట్రీలో ఏమైనా సమస్యలు వస్తే వాళ్ళు తీర్చే పరిస్థితి అయితే లేదని మనం వాస్తవంగా చెప్పుకోవచ్చు. మా అసోసియేషన్ ఎంతవరకు సమస్యలను పరిష్కరిస్తుందో తెలియదు, కానీ వాళ్ళు మా అసోసియేషన్ అనేది ఇండస్ట్రీకి పెద్ద దిక్కు అవ్వలేదేమో అనేది నా అభిప్రాయం. అయితే ఇండస్ట్రీలో సమస్యలు వచ్చినప్పుడు పెద్ద దిక్కుగా వ్యవహరించి సర్ది చెప్పేది ఎవరు? ఎవరు లేరని చెప్పుకోవాలి వాస్తవానికి. ఒకప్పుడు ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, ఆ తర్వాత దాసరినారాయణరావు గారు, కె రాఘవేంద్రరావు గారు, మరి కొంతమంది ప్రొడ్యూసర్స్ కూడా పెద్ద దిక్కుగా వ్యవహరించారు. కైకాల సత్యనారాయణ గారు, అలాగే దగ్గుబాటి రామానాయుడు గారు, ఇలా పెద్ద దిక్కుగా వ్యవహరించి ఇండస్ట్రీలో ఇలాంటి పెద్ద పెద్ద సమస్యలు రాకుండా తుదిలోనే తుదముట్టించేవారు. అంటే స్టార్టింగ్లోనే ఈ సమస్య ఏదైతే ఉందో దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేసేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేక మీరే పెద్ద దిక్కు అని ఒకరిని నిలబెట్టుకోలేక ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయేమో అని మనం అనుకోవచ్చు. ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్నటువంటి కార్మికులంతా సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సినీ కార్మికుల సమ్మెకి అసలు కారణం ఏంటంటే వాళ్ళకి జీతాలు పెంచాలట. ఓ 30% పెంచమని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. 1000 ఇచ్చే వాళ్ళకి 1500, 1500 ఇచ్చే వాళ్ళకి 2500, 5000 ఇచ్చే వాళ్ళకి 6500 ఇట్లా పెంచమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మేము ఎక్కువ పే చేస్తున్నాం, ఇంకా పెంచితే ఇంకా మరి కొంత నష్టపోతాం అనేది సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రొడ్యూసర్స్ ఆలోచన. కార్మికుల ఆలోచన ఏంటంటే మేము ఉదయం 5 కాడ నుంచి రాత్రి 12 దాకా కష్టపడుతున్నాం, మాకు ఆ మాత్రం ఇవ్వాలి, మేము లేకపోతే వర్కే జరగట్లేదు, నిద్ర ఆహారాలు మానేసి మేము పనిచేస్తూ ఉన్నాం, మాకు ఇవ్వండి అనేది వాళ్ళ డిమాండ్. రెండింటిలోనూ కొంతవరకు అర్థం ఉంది. అసలే బడ్జెట్ పెరిగిపోయి ప్రొడ్యూసరు సినిమా ఆడకపోతే నష్టపోతున్నటువంటి పరిస్థితి. వీళ్ళు చెప్పేది ఏంటంటే మేము 14 గంటల వర్క్ చేస్తుంటే మాకు ఇచ్చే ఆదాయం సరిపోవట్లేదు అని చెప్పి వీళ్ళ ఆలోచన. రెండింటిలోనూ అర్థం ఉంది. కానీ దాన్ని ఎలా సరిదిద్దాలనేది ఒక పెద్ద తలకాయ మాత్రమే వ్యవహరించగలడు. మరి ఆ పెద్ద తలకాయ అయితే మెగాస్టార్ Chiranjeevi గారే. ఇండస్ట్రీ పెద్దలంతా కూర్చొని ఒక ఆలోచనకు వచ్చి మెగాస్టార్ Chiranjeevi గారిని ఇండస్ట్రీ పెద్దగా నియమించుకుంటే తప్ప ఈ సమస్య పరిష్కారం అవ్వదేమో అని మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. వాస్తవానికి మెగాస్టార్ Chiranjeevi గారు ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేశారు. బ్లడ్ బ్యాంక్ కానీ, I bank కానీ, వరదల్లో ఆదుకోవడం, కరోనా టైంలో ఆదుకోవడం, విరాళాలు ఇవ్వడం, ఆయన ట్రస్ట్ ద్వారా ఎంతోమందికి సహాయం చేయడం, ఇట్లా ఎన్నో సహాయ కార్యక్రమాలు చేశారు. అలాగే ఇండస్ట్రీలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ఏదైనా ఆపద వస్తే మెగా ఫ్యామిలీ నుంచి ఆదుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మెగాస్టార్ Chiranjeevi గారు పర్సనల్గా హెల్ప్ చేసినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఉదాహరణకి పెదరాయుడు సినిమాలో నటించినటువంటి ఆ పాకీజా క్యారెక్టర్ చేసినటువంటి ఆవిడకి ఏదో ఆపద వచ్చిందంటే మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి హెల్ప్ చేశారు. pawan Kalyan గారు హెల్ప్ చేశారు. అలాగే పావలా శ్యామలా గారు ప్రాబ్లమ్స్లో ఉన్నారంటే సాయిధరమ్ తేజ్ గారు హెల్ప్ చేశారు. ఇలా ఇంకా చాలామందికి హెల్ప్ చేశారు. ఇట్లా హెల్ప్ చేసుకుంటూ పోతున్నటువంటి ఫ్యామిలీ హెల్ప్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు పెద్దరికంగా నిలబడాలి అనేది నా ఆలోచన కాదు. Chiranjeevi గారు ఎప్పటి నుంచో సినిమాల్లో ఉన్నారు. ఎన్టీఆర్ గారు ఉన్నప్పటి నుంచి సినిమాల్లో ఉన్నారు. ఆయనకి ఇండస్ట్రీ మీద ఒక పట్టు ఉంది. అలాగే ఏజ్లో కూడా, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి నటుల్లో సీనియర్ నటులు, అలాగే వయసు రీత్యా కూడా పెద్ద వ్యక్తి. ఆయన్ని ఇండస్ట్రీ పెద్దగా తీసుకుంటే ఇలాంటి సమస్యలను ఆయన మొదట్లోనే కట్ చేస్తారేమో అని చెప్పి మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. నిజానికి Chiranjeevi గారు అయితే ఇలాంటి సమస్యలు రాకుండా మొదట్లోనే ఆపుతారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. నా పర్సనల్ ఒపీనియన్ అయితే అదే. మరి మెగాస్టార్ Chiranjeevi గారు తెలుగు సినీ ఇండస్ట్రీకి పెద్దగా వ్యవహరిస్తే ఎలా ఉంటుందనేది మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.